Hi, welcome to Tolly Tube. Cinema ఇండస్ట్రీలో హీరోయిన్గా అడుగుపెట్టిన వాళ్ళందరి జీవితాలు సాధారణంగా మొదలై ఎన్నో మలుపులు తిరుగుతూ ఉంటాయి. కొన్ని మలుపులు వాళ్ళ జీవితాల్ని సర్వనాశనం చేస్తే, కొన్ని సంఘటనలు వాళ్ళ జీవితాల్ని ఎవరూ అందుకోలేనంత స్థాయికి తీసుకెళ్తాయి. అలా సాధారణ హీరోయిన్ స్థాయి నుంచి ఎవరూ ఊహించలేనంత ఎత్తుకు ఎదిగిన స్టార్ హీరోయినే madhavi. హీరోయిన్ madhavi 1962 సెప్టెంబర్ 14న హైదరాబాద్లో పుట్టింది. ఈమె తల్లి పేరు శశిరేఖ, తండ్రి పేరు గోవిందస్వామి. ఈమెకి ఒక అక్క అన్న కూడా ఉన్నారు. తన 8 ఏళ్ల వయసులోనే భరతనాట్యం చేయటం మొదలుపెట్టిన madhavi 1000కి పైగా ప్రదర్శనలు ఇచ్చింది. కేవలం 13 ఏళ్ల వయసులోనే సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది హీరోయిన్ madhavi. ఈమె సినీ రంగ ప్రవేశం చాలా విచిత్రంగా జరిగిందని చెప్పాలి. ఇంతకీ అది ఎలా జరిగిందంటే, హైదరాబాద్లోని ఆబిడ్స్లో ఉన్న స్టాన్లీ స్కూల్లో ఆమె 8వ తరగతి చదువుతున్న రోజుల్లోనే దర్శకరత్న దాసరి నారాయణరావు ఆమెను చూడటం జరిగింది. ఆయన దర్శకత్వం వహించిన తూర్పు పడమర సినిమాతో ఆమెను తెలుగు సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఆ రోజుల్లో ఆ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో వరుసపెట్టి ఆమెకి సినిమా ఆఫర్లు తలుపు తట్టాయి. అలా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన madhavi తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ, ఒరియా భాషలలో నటించింది. తన 17 ఏళ్ల సినీ జీవితంలో మొత్తంకి 300కు పైగా సినిమాలలో నటించింది ఆమె. అంతేకాకుండా 1980-90లలో స్టార్ హీరోయిన్ గా అప్పట్లో తెలుగు సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపింది ఈమె. ఇక చిరంజీవితో ఆమె జోడీ అప్పట్లో తెలుగు సినిమా ఇండస్ట్రీలో సూపర్ హిట్ జోడీగా నిలిచింది. చట్టానికి కళ్ళు లేవు, కోతల రాయుడు, దొంగ మొగుడు, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, చిరంజీవి కెరియర్నే తిప్పిరాసిన ఖైదీ వంటి సూపర్ హిట్ సినిమాలలో తన నటనతో అందంతో అందరినీ అలరించింది. కేవలం టాలీవుడ్లోనే కాకుండా మిగతా అన్ని భాషల్లోని అగ్ర హీరోలతో నటించింది madhavi. అలా సినీ జీవితంలో ఎన్నో మైలురాళ్లు అందుకున్న madhavi తన వ్యక్తిగత జీవితంలో కూడా ఎవరూ ఊహించలేని విధంగా ఎంతో ఎత్తుకు ఎదిగిపోయింది. హీరోయిన్ madhavi ఆధ్యాత్మిక గురువు అయిన స్వామి రామ శిష్యురాలు. ఆయన సలహా మేరకు ఆయన శిష్యుల్లో ఒకరైన రాల్ఫ్ శర్మను పెళ్లాడింది. madhavi పెళ్లాడిన రాల్ఫ్ శర్మ జర్మన్ మూలాలున్న భారతీయుడు. తల్లి పంజాబీ, తండ్రి జర్మన్. ఈయన ఒక పెద్ద ఫార్మస్యూటికల్ కంపెనీకి ఓనర్. హీరోయిన్ madhavi తన పెళ్లి తర్వాత సినిమా ఇండస్ట్రీకి స్వస్తి పలికి భర్తతో పాటు అమెరికాలో సెటిల్ అయిపోయింది. ఆమెకి ఇప్పుడు ముగ్గురు కూతుళ్ళు. కేవలం తల్లిగానే కాకుండా భార్యగా తన భర్తతో పాటు అతని వ్యాపారాల్లో కూడా యాక్టివ్ పార్ట్నర్గా వ్యవహరిస్తోంది madhavi. వీళ్ళకి అమెరికాలో 10,000 కోట్లకు పైగా ఆస్తులున్నాయని సినీ ఇండస్ట్రీలో టాక్. అమెరికాలోని సంపన్న కుటుంబాల జాబితాలలో madhavi కుటుంబం ఉందంటేనే తెలుస్తోంది ఆవిడ ఎంత ఆస్తిపరురాలో.
ఒక సాధారణ హీరోయిన్గా సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన madhavi ఆ తరువాత స్టార్ హీరోయిన్గా ఎదిగి తన వ్యక్తిగత జీవితంలోనూ ఎవరూ అందుకోలేనంత ఎత్తుకు ఎదిగిపోయింది. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండాలి అన్నట్లుగా ఉన్న ఆమెను చూస్తే ఎవరైనా సరే శబాష్ అనక మానరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.